హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక సెంటు స్థలంలో పడమర వైపు ఫేసింగ్లో సింగిల్ బెడ్రూము కిచెను హాల్ తోటి నలభై ఎనిమిది గజాలలో ఇరవై రెండు ఇంటూ పద్దెనిమిది సైజుతో కట్టిన హౌస్ ప్లాన్ గురించి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అనేది కంప్లీట్ అనేది చేసుకున్నారు. హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అయిందో వీడియో చివరి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ హౌస్ యొక్క లోపల వైపుకి అనేది వెళ్ళి పూర్తిగా అనేది మనం లోపల కూడా చూద్దాం. ఒక సెంటు స్థలంలో సింగిల్ బెడ్రూము కిచెను హాల్తో కట్టిన హౌస్ ప్లాన్ గురించి ఇప్పటివరకు మనం చూసాము. హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి స్థలం కాకుండా గవర్నమెంట్ వారు ఇచ్చే లక్ష ఎనభై వేలు లోన్ అమౌంట్ కాకుండా ఎక్కువ ఖర్చు అయితే అవుతుంది. ఏరియా బట్టి రేట్లో తేడా అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.